బీసీలను దగా చేసిన అక్రమార్కులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు చేపట్టాలని ఏలూరు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఏలూరు జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రి సెల్వికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచించారు. సోమవారం ఉదయం దెందులూరు నియోజకవర్గంలో ఆదరణ పథకం కింద వైసిపి అక్రమార్కుల వల్ల మోసపోయిన అసలైన లబ్ధిదారులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ను కలిసి తమకు జరిగిన అన్యాయాన్ని వివరించారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో దెందులూరు నియోజకవర్గం పరిధిలోని బీసీ సామాజిక వర్గాలకు అండగా ఉండాలనే ఉద్దేశ్యంతో బీసీ కార్పొరేషన్ ద్వారా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో బీసీలకు వృత్తి ఉపాధికి సహకరించేలా వాషింగ్ మెషిన్లు, సెలూన్ చైర్లు వంటి అనేక రకాల పనిముట్లను తొంభై శాతం సబ్సిడీపై అందించేలా చర్యలు చేపట్టారు. అందుకు అర్హులైన బీసీ లబ్ధిదారులను గుర్తించడంతో పాటు పనిముట్లను కూడా తెప్పించారు. అయితే అవి లబ్ధిదారులకు అందించే సమయంలో ఎన్నికల కోడ్ రావడం, తర్వాత ప్రభుత్వం మారి వైసీపీ అధికారంలోకి వచ్చింది. అయితే అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని అప్పటి వైసీపీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, అతని తండ్రి రామచంద్రరావు బీసీ కార్పొరేషన్ గోడౌన్లలో ఉన్న పనిముట్లను అక్రమంగా తరలించుకుపోయారని, అర్హులైన బీసీలకు అందాల్సిన పనిముట్లను అవినీతి అధికారుల సహకారంతో అక్రమంగా తరలించి అమ్ముకున్నారని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. బీసీలకు అందాల్సిన పనిముట్లను అక్రమంగా తరలించి బీసీలను మోసం చేసిన వైసీపీ అక్రమార్కులపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జిల్లా కలెక్టర్ను కోరారు. విచారణ కమిటీతో క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి అక్రమార్కులపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ బాధితులకు భరోసా ఇచ్చారు.
అటువంటి సూపరింటెండెంట్ ఉన్నాడో సూపరింటెండెంట్ పలానా వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారు, మాకు ఇచ్చేయండి అని చెప్పి లారీలు తీసుకొచ్చారు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎమ్మెల్యే ఫోన్ చేశాడు, ఎమ్మెల్యే మా ఫాదరు అని క్లియర్గా ఆ రాసి ఇచ్చాడు కదా కాగితం.
యా యా అవి పేపర్లో ఉంది ఉంది.
దాని మీద అసలు కనీసం బీసీ కార్పొరేషన్ ఈడీ గారు ఇదిగో అదిగో అందరికి సర్దేశామని మీ దగ్గర నేను ప్రెజర్ పెంచిన తర్వాత ఒక లక్ష ముప్పై వేలు దెందులూరు ఎంపీడీఓ ఆఫీస్కి కొట్టింది, ఎంపీడీఓ ఆఫీస్కి ఎంపీడీఓ అకౌంట్ కొట్టింది.
హ్మ్, హ్మ్, హ్మ్.
ఏంటి ఇప్పుడు దాకా ఈ డబ్బులు వీళ్ళ దగ్గర పెట్టుకుని ఏ
అసలు డబ్బులు ముందే కలెక్ట్ చేయలేదా? ఆల్రెడీ కలెక్ట్ చేసి పెట్టింది.
కలెక్ట్ చేసి వాళ్ళు ఎవరైతే లబ్ధిదారు పోర్షన్ కట్టారో ఆ డబ్బు వాళ్ళకి మిషనరీ ఇవ్వలేదు, వాళ్ళు కట్టిన డౌన్ పేమెంట్ కట్టలా.
టెన్ పర్సెంట్ కూడా రిటర్న్ చేయలేదు, కరెక్ట్.
ఆ డౌ ఆ డౌన్ పేమెంట్ని ఇప్పుడు ఎంపీడీఓ కొట్టి లబ్ధిదారులకు మీరు ఇచ్చేయండి అని చెప్తారట.
అవునవును, ఇప్పుడు స్టేటస్కి ఏమైనా ఇంకా ఏం చేయవద్దు, అందరి పైన రెస్పాన్సిబుల్ ఫిక్స్ చేయాలి కదా.
ఏంటి మేడం, ఆయన మల్లికార్జున గారితో మాట్లాడి ఈ బెనిఫిట్ ఇప్పుడు ఆ పోయిని ఎట్లా రికవరీ చేయాలి, క్రిమినల్ కేసు పెట్టి ఏం చేస్తారనేది సెకండరీ. కానీ ఇది కట్టి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి వీళ్ళకి ఇప్పుడైనా సరే ఫస్ట్ ప్రయారిటీ కింద వచ్చి ఆ ఐటమ్స్ ఇస్తే సరిపోతుంది.
అది చే
వీళ్ళలో రజకులు ఉన్నారు మేడం, రాని వాళ్ళు
సో వీళ్ళేనా టెన్ పర్సెంట్ కట్టి రాలేని వాళ్ళ? ఇంతమంది ఉన్నారు.
వచ్చిన వాళ్ళే కూడా అమ్మేసుకున్నారు వీళ్ళలో. ఇదిగో ఈ మీద ఇట్లా
వాషింగ్ అవన్నీ వచ్చిన వాళ్ళకి ఏమైనా
నీ నువ్వేం పెట్టుకున్నావమ్మా? మీరు రజకులా?
వాషింగ్ మిషనా?
ఈమె రజక వాషింగ్ మిషన్ పెట్టుకుంది. నీకు వచ్చింది రా ఇస్తామని చెప్పి పిలిచారు రెండు సార్లు. నీకు రాదమ్మా వెళ్ళిపోయి తోసేశారు. ఆ మిషన్ అమ్మేసుకున్నారు వాళ్ళు. ఈ మిషన్ వచ్చింది అమ్మేసుకున్నారు.
అది కూడా అమ్మేసి వాళ్ళు ఏమి పని అది వాళ్ళు కూడా ఇన్ఎలిజిబుల్ కిందనే వచ్చి ఉంటారు.
మేడం రెండు వందల పంతొమ్మిది ఐటమ్స్ మేము హ్యాండ్ ఓవర్ చేసాం వాళ్ళకి.
ఐటమ్ ఎక్కడ ఉంది కూడా నాకు
రెండు వందల పంతొమ్మిది ఐటమ్స్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ అమ్మేసుకున్నారు టోటల్గా, కన్ఫర్మ్గా.
కన్ఫర్మ్ అయినా
మేము హ్యాండ్ ఓవర్ చేసింది సూపరింటెండెంట్ ఉన్నాడు.
ఫైల్ ఏం రాసారంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి టెన్ పర్సెంట్ కలెక్ట్ చేసుకున్నాము, సో ఫైల్ ఇష్యూ అయిపోయింది అంటున్నారు. అది తప్పు. వాళ్ళ ఫస్ట్ ఎలిజిబుల్ బెనిఫిషియరీ ఆధార్ కింద తెలుసుకోవాలి, ఇచ్చిన ఐటమ్ ఏమైపోయింది కూడా కనుక్కోవాలి. మొత్తం రికవరీ పెట్టేసి కేసు పెట్టేసి
వీళ్ళు ఏం చేశారంటే ఎక్విడెన్స్ కింద వాళ్ళతో మీకు ఐటమ్స్ ఇస్తామని సంతకం పెట్టమన్నారు. ఐటమ్ ఇస్తారని వీళ్ళు సంతకం పెట్టారు. ఇది వాళ్ళకి పేమెంట్ వాళ్ళకి ఇచ్చేశారు అని చెప్పి మనం చెప్తున్నారు.
అచ్చు మీ సంతకం కూడా ఉందా అక్విటెన్స్ లో?
వీళ్ళకి ఏమీ ఇవ్వలేదు అసలు.
మీరు అక్విటెన్స్ లో సైన్ చేశారా?
కొంతమంది చేశారు మేడం, కొంత పోజులు చేశారు, కొంతమంది చేశారు.
మేము చేయలేదు. Clear case schedule వేసుకొని ఏ రోజు ఏ ఊరికి వెళ్తారో ముందే చెప్పండి. ఎమ్మెల్యే గారు కూడా ఒక కాపీ ఇచ్చేయండి. మొబిలైజ్ చేసేసి అక్కడికే స్టేట్మెంట్ రికార్డ్ చేసేయండి. అన్ని కావాలి అన్నారు. మూడు క్వశ్చన్లు అడిగారు ఆయన. మూడు క్వశ్చన్ ఆన్సర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆధార్ టూ లో వస్తుందా వీళ్ళకి?
ఇప్పుడు మేడం ఒకటి ఏం జరుగుతుంది, వీళ్ళది ఏం జరుగుతుందంటే మేడం, వీళ్ళని చీట్ చేసిన మాట లిటరల్గా కరెక్టే. మేము ఇప్పుడు పదిసార్లు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీరు కలెక్టర్గా వచ్చిన తర్వాత పదిసార్లు మేము నోటీసు తీసుకొచ్చాం.
అడిగారు.
మన ఈడీ గారు, అప్పుడున్న ఈడీ గారు ఆమె, ఇప్పుడున్న ఈడీ గారు ఆమె, ఈమె ఆమె ఎక్కడికి చుట్టుకుంటుందో అని చెప్పి రకరకాల ఒక తప్పుకు మూడు తప్పులు చేస్తున్నారు.
కరెక్ట్.
మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళకి వాళ్ళ న్యాయం చేయమని అడుగుతున్నాను. ఎవరైతే ఆ బెనిఫిషరీస్ యూనిట్స్ ఉన్నాయో వాటిని అమ్మేసుకున్నారో.